క్షిత్యంకురాధికం కర్తృజన్యం కార్యత్వాత్ ఘటవత్.
ఆ!
ఆ విధంగానే మరి క్షితి అంకురం ఉంది కదా.
అవును.
క్షితి అంటే ఈ భూమి, నీళ్లు, అగ్ని, గాలి, వాయువు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ సృష్టి ఉంది కదా.
ఇప్పుడు అవును.
అంకురం అంటే ఈ మరి ఎనభై మరి ఇరవై ఇరవై ఒక్క లక్ష రకాల జాతాల బీజులకు ఒక ఉప ఉపలక్షణం చెప్పిండు, అన్నీ తీసుకోవాలి.
బి బి ఆ! అవును. ఒకడు అంతే.
కర్తృజన్యం ఏ ఎవరో కర్త చేయాలా, మరి ఆ కర్త మనం చేయలేంగా, అది మనం చేయలేం కదా.
అవును. చేయలేము. అవును.
కార్యత్వాత్ ఎందుకంటే ఇదంతా కార్యం.
అవును.
ఘటవత్ మరి కుండ, ఆ కుండ మట్టి తనకు తాను కుండ చేసుకుంటుందా?
అవును. చేసుకోలేము.
దానికి ఒక కుమరాయన కావాలి కదా.
కావాలి.
ఆ విధంగానే ఈ పంచభూతాలన్నీ కలిసి ఎన్ని చెట్లను, మనుషుల్ని, ఈ సృష్టిని ఎట్లా తయారు చేస్తే ఇవి తనకు తాను కలుసుకొని
హ్మ్.
తనకు తాను కలుసుకొని ఎట్లా చేస్తాయి అయ్యి?
అవి చేయలేవు.
చేయడానికి ఒకటి ఉండాలి కదా, వాడే ఈశ్వరుడు అంటారు,
ఉండాలి. ఓహ్! హ్మ్. హ్మ్.
వాడే ఈశ్వరుడు అంటారు అన్నమాట.
ఈశ్వరుడు. ఆ! ఆ!
అనే ఒక మిలిటరీ ఆఫీసర్ ఉండేవాడు. అతడు ఇదంతా నమ్మేవాడు కాదు. సృష్టి ఏంటంటే ఏదో ఉంది, ఆటోమేటిక్గా నడిచిపోతుంది, అంతేగాని దీంట్లో దేవుడు అది ఇదంతా మధ్యలో తీసుకురాకూడదు అని వాళ్ళ భార్య అనేవాడు.
హ్మ్.
అలా భార్యకేమో చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల సంస్కారం, గురువుల సంస్కారం, కొంచెం దైవభక్తి ఉండేది.
హ్మ్.
పొద్దుటే లేచి ఆరాధన, జపము, ధ్యానం చేసుకునేది అనమాట. ఈయనకు అది పడేది కాదు. జీవితంలో ఒక గంట టైం వేస్ట్ చేస్తావు, అదే పిల్లలకు సేవ చేయొచ్చు కదా, ఏదన్నా చెట్లకు నీళ్లు పోయొచ్చు కదా, ఏదన్నా చేయొచ్చు కదా అనేవాడు అనమాట.
హ్మ్.
మరి ఇదంతా ఎట్లా తయారైందంటే ఆటోమేటిక్ తయారవుతుంది, ఏముంది, ఇది బ్రహ్మాండం విస్ఫోటనం అయింది.
ఆ!
ఆ విస్ఫోటనంలోనే ఒక సూర్యుడు అయిండు, ఒక చంద్రుడు అయిండు, ఒకటి భూమి అయింది, దాంట్లో ఆటోమేటిక్గా జీవాణువులు ఉన్నాయి. ఈ అంతా కలిసి ఇట్లా శరీరాలు తయారైనాయి. దీంట్లో ఏమున్నది పెద్దగా ఆలోచించేది?
హ్మ్.
ఇది ఒక ఉస్పేట, నీకు తెలియదు, సైన్స్ చదవలేదు, నీకు తెలియదు, ఆ పురాణాలు ఈ పురాణాలు అని మాట్లాడుతున్నావు.
ఓయ్.
<laughs>
మిలిటరీ వాడు.
మిలిటరీ అతను. అందరూ ఒక తీరు ఉండరు కదా.
అవును.
సరే ఆవిడ విని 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 ఇసుగొచ్చింది. ఆ పిల్లలు కూడా కొంచెం పెద్దగైనరు.
ఆ!
ఊరికి ఇంత పోరు ఎందుకని ఒకరోజు ఆలోచన చేసి ఇక ఏదో ప్లాన్ వేసుకొని కూర్చుంది.
ఆ!
అయితే ఆయన వచ్చేప్పటికీ ఒకటి టేబుల్ మీద ఈమె కొంచెం ఆర్ట్ మాస్టర్ అన్నమాట, మంచి ఆర్ట్ మాస్టర్, బాగా సూపర్ అద్భుతమైన ఆర్ట్ మాస్టర్.
ఓకే. ఆ! అచ్చా! ఆ!
ఆమె మొత్తం శ్రీకృష్ణుడు బొమ్మ ఎట్టగీసిందంటే అసలు నిజంగానే ఉన్నాడా అనిపించి అంత బాగా గీసింది.
ఆ! ఆ!
అసలు నిజంగానే ఉన్నాడా ఏంది, పేపర్లే కనబడట్లేదు, నిజంగానే ఉన్నాడా ఏంటి, నిజంగానే కూర్చున్నాడా ఏంటంట.
నిజంగానే కృష్ణుడు ఇక్కడ కూర్చున్నాడా? ఆ!
ఎవరు ఇంట్లో అద్భుతంగా గీసిండు ఏంటి అని అడిగిండు ఆయన. ఎవరు ఇది గీసిందంటే ఏముందండి, ఆ పేపరు పెన్సిల్ అయ్యింది కలుసుకున్నట్టు తయారైపోయినాయి,
ఆ! అవును. పేపరు, పెన్ను కలుసుకుని అవే రాసుకుని.
అన్నీ కలుసుకొని అయ్యే తయారైపోయినాయి అండి, ఏముంది దీంట్లో పెద్దగా ఆలోచించేది ఏముంది అంటాడు.
ఆ!
అంటే నేను మెంటల్లో అనుకున్నావా, నేను ఆఫీసర్ను తెలుసా, నేను బ్రిగేడియర్ను, నేను చదువుకోలేదు అనుకుంటున్నావా, ఎక్కడైనా జరుగుద్దా ఇది, అది ఎట్లా జరుగుద్ది, పెన్సిల్ ఎక్కడ రాస్తాయా, పెన్నులు ఎక్కడైనా రాస్తాయా, ఎక్కడైనా చూసావా నువ్వు అంటే ఇంత పెద్ద సృష్టి ఆటోమేటిక్గా కాంగా అంత చిన్న బొమ్మ ఎందుకు కాకూడదండి, ఎందుకు కాకూడదు?
ఆ! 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 ఇదెందుకు? ఆ! బ్యూటిఫుల్. ఆ! బ్యూటిఫుల్. అబ్బా!
వామ్మో ఈమె నాకే పెట్టింది.
ఇక ఈ రోజు నుండి ఎవరు మాట్లాడకూడదు ఇట్లాంటివి, మళ్ళీ అడ్డంగా తెచ్చి పెట్టేసి నోరు మూసేస్తుందని.
మొత్తం గాలి తీసేసింది ఆవిడ.
అర్థమైందా?
హ్మ్.
ఈ విధంగా
గట్టిగా కొట్టింది.
వాళ్ళు అదే క్షిత్యంకురాద్యం క్షిత్య అంకురాధికం కర్తృజన్యం కార్యత్వాత్ ఘటవత్.
హ్మ్.
ఇది మనం కొన్ని తయారు చేసుకుంటాం, ఈ ఫర్నిచరు, ఇండ్లు కట్టుకోవడము, అది శాటిలైట్లు తయారు చేయడం, రైళ్లు చేయడం, బస్సులు చేసుకోవడం, ఏదో మనం.